My studio, me studio.
పేరు కాపరబోయిన సత్యనారాయణ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుడిని. నేను గత 3 సంవత్సరాల నుండి దేవాదాయ ధర్మాదాయ శాఖ సత్రాలు, బంగ్లాలు, భూములను డోర్నకల్ పట్టణంలో ఉన్న కొందరు వ్యక్తులు ఆక్రమించారని, డోర్నకల్ పట్టణంలో 12 బంగ్లాల దాకా దేవాదాయ శాఖకు సంబంధించిన బంగ్లాలు ఉన్నాయనేసి వాటి రుజువులతో పోరాటం చేస్తున్న లోకాయుక్త సంస్థ నందు పిటిషన్ వేయడం జరిగింది. లోకాయుక్త సంస్థ జడ్జి గారు ఈ పిటిషన్ని పోయిన నెలలో విజిలెన్స్ ఎంక్వైరీకి వేయడం జరిగింది. విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. వాటి మీద విజిలెన్స్ ఎంక్వైరీలో నిజాలు నిగ్గు తేలుతాయనేసి నా దగ్గర ఉన్న సాక్ష్యాలను నేను విజిలెన్స్ వాళ్ళకి సమర్పిస్తాననేసి, కోర్టుకు సమర్పిస్తాననేసి నేను సేకరించిన సాక్ష్యాలన్నీ ఇంట్లో పెట్టడం జరిగింది. ఆ సాక్ష్యాలని నన్ను మానసికంగా ఆక్రమించుకున్న వ్యక్తులు మానసికంగా నన్ను వేధిస్తూ నన్ను నానా విధాలుగా నన్ను చంపడం కోసం ప్రయత్నాలు చేశారు. గతంలో ఒక రౌడీ షీటర్ని డోర్నకల్లో రైల్వే ఉద్యోగస్తుడైన రౌడీ షీటర్ని మాట్లాడి నా మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని పారిపోవడం జరిగింది గతంలో. మళ్ళీ ఒకసారి జక్కుల వీరయ్య అనే వ్యక్తితో సుశీల్ కుమార్ జైన్ ఆయనకి ఫుల్లుగా మందు దాపిచ్చి అర్ధరాత్రి 11 గంటలకు నేను హైదరాబాద్ పోవడానికి మణుగూరు ఎక్స్ప్రెస్ ఎక్కడానికి రైల్వే స్టేషన్కి రాగా అతను నాతో గొడవ పెట్టుకొని బండితో నన్ను గుద్దడం జరిగింది. ఆ గుద్దిన మరుక్షణంలో నేను కింద పడడం జరిగింది. వాడు మళ్ళీ నా బండి నా మీదకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని ఆ బ్రాండీ షాప్ సందులో నుంచి తప్పించుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాను. రైల్వే స్టేషన్కి వెళ్ళేసేసి మణుగూరు ఎక్స్ప్రెస్ ఎక్కేసేసి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఆ రోజు నేను మైనార్టీ కమిషన్ సెహజాది గారిని కలవడం కోసం అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఆ అపాయింట్మెంట్ ఉండడం వల్ల నేను కేసు పెట్టుకోకుండా వెళ్ళడం జరిగింది. కేసు పెడితే ఏమవుతుందంటే పోలీసు వాళ్ళు కూడా ఒక రకంగా వీళ్ళకి సహకరిస్తున్నారు. నిర్మోహమాటంగా చెప్తున్న ఈ విషయాన్ని. దేవాదాయ ధర్మాదాయ శాఖ బంగ్లాలని ఆక్రమిస్తున్న మరుక్షణంలో పోలీసు లోకల్లో ఉన్న స్థానిక సిఐ వీళ్ళకి సహకరిస్తున్నారు. నా పెన్ల వెనకాల పడతాడు, నా బిడ్డ వెనకాల పడతాడు అనేసి సిఐకి తప్పుడు సమాచారం ఇచ్చి సిఐని నన్ను నా మీదకి ఉసిగొల్పి సిఐ నా కోసం ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్, ఐదుగురు కానిస్టేబుల్ నా ఎమ్మడిపడి నన్ను మానసికంగా వేధిస్తున్నారు. సిఐ అండ ఉండదనేసి ఈ ఆక్రమణదారులు నా మీద భౌతిక దాడికి పూల్గొన్నారు. ఈరోజు సిఐ గారికి పిటిషన్ ఇచ్చాను. ఆ కేసు ఎంక్వైరీ చేసి ఏం చేస్తాడో తెలియదు. నా ఇల్లుని తగలబెట్టడం కోసం అనేసి ఈ ఆక్రమణదారులు 6వ తారీఖు మధ్యాహ్నము ప్రయత్నం చేశారు. నా ఇంటి పక్కన ఉన్న ఒక పేదరాలు మహిళని డబ్బుతో ప్రలోభ పెట్టా, మరి ఏం చేశారో తెలియదు. ఆమెని ప్రలోభ పెట్టి ఆమెతో మంట వాళ్ళ ఇంట్లో ఏదో చెత్త తగలబెడుతున్నట్టు మంటని పెడితే అంటుకున్నట్టు సృష్టించి నా ఇల్లు తగలబెట్టడం కోసం ప్రయత్నం చేశారు. ఎందుకు నేను ఆ మాట అంటున్నానంటే ఆమె విపరీతమైన మంటలు మండుతున్నా సరే ఆమె చూస్తూ బట్టలు ఉతుక్కుంటుంది కానీ కనీసం చెంబెడు నీళ్లు పోయలేదు. మంటలు ఆగి నేను నా ఇంటి నాది తాతలు కట్టించిన ఇల్లు, నేను కొత్తది కట్టించుకున్నది కాదు, నా తండ్రి కట్టించింది లేదు, నా తాత కట్టించిన ఇంట్లోనే నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి తర్వాత నేను ఉంటున్నా. ఆ ఇల్లు వెనక వైపు పూర్తిగా కూలిపోవడం వల్ల ఆ ఇంటికి సంబంధించిన టేకు దూలాలు, ఆ టేకు విలువైన దూలాలు అన్నింటినీ దాచిపెట్టుకున్న ఆ సామాగ్రి మొత్తం పూర్తిగా దగ్ధమైంది. దాదాపుగా ఒక సుమారు 5 లక్షల విలువ గల టేకు కలప తగలబడిపోయింది ఈమె అంటుపెట్టడం వల్ల. ఇవి అంటుకొని అంత పెద్ద మంట మండుతున్నా సరే చూస్తూ ఉండి పక్కన ఇంటి ఆమె కిరాయి ఉంటుంది, నా ఇంటి పక్కన ఆ కిరాయి ఓనర్ వాళ్ళు ఇంటికి పోయి వ్యవహారం పెట్టొచ్చు, మళ్ళీ మధ్య మధ్యన వచ్చి చూసుకోవడం, ఎక్కడ తగలబడుతుంది ఎంత తగలబడుతుంది చూసుకోవడము. ఈలోపు అమ్మ ఇంట్లో నుంచి 1:30 సుమారు 1:45 ఆ ప్రాంతంలో ఇంట్లో నుంచి బయటికి రాగా మంటలు మండుతున్నా ఏందో అనేసి చూసుకొని అమ్మ ఆర్పే ప్రయత్నం చేస్తుంటే నీళ్లు ఇంట్లో హౌజులలో నీళ్లు ఉన్నాయి, ఒక 50, 60, 70 బిందెల దాకా. ఆ నీళ్ళన్నీ హౌజులన్నీ ఖాళీ చేసి నీళ్లు పోసుకుంటుంటే 1:30 2 గంటలకు చూసిన వ్యక్తికి ఈ మంటలు ఆర్పడానికి 4 గంటలు పట్టింది. ఈ 4 గంటలు పట్టిన 4:30 వరకు పట్టింది. 4:30 వరకు ఈ వ్యక్తి ఒక చెంబెడు తన ఇంటి వెనకాల మండుతున్నా, నా ఇంటి వెనకాల పడుతున్నా, ఇంత పెద్ద మంట వస్తున్నా ఎవరినన్నా పిలిచి చెప్పడం కానీ కనీసం అమ్మకి చెప్పడం కానీ చేయలేదు. కావాలని చేసింది కాబట్టి ఆమె ఎంత తగలబడుతుందో చూస్తూ పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నదే తప్ప ఆమె మంటను ఆర్పాలని కానీ ఇంకొకటి చేయాలని కానీ వాళ్ళకి చెప్పాలని కానీ లేదు, చెప్పలేదు కూడా. ఇప్పుడు ఏం చేస్తాను, నేను అంటు పెట్టలేదని అనేసి అంటుంది. సిఐ గారిని అడిగితే ఆమె పేద మహిళ కదా సత్యం వదిలే అంటున్నారు. రేపు పొద్దున నా ఇల్లు తగలబడితే నాకేంది, నేను అడుక్కునే స్టేజ్కి రావాలి కదా, నేను అడుక్కు తినే స్టేజ్లోకి రావాలి. నా ఇంట్లో ఉన్న సామాగ్రిని తగలబడితే నా సంపాదన కూడా అంతంత మాత్రమే. నేనేదో బయట నా ఉండి లేక నేను సంపాదించుకొని నేనేదో నాకు వివాహం కూడా కాలే, ఉన్న తల్లి ఒకతే ఉన్నది, ఆ తల్లికి ఇంత 3 పూటల అన్నం పెడుతూ నేను ఒక 2 పూటలు తింటూ గడుపుతున్నాము. నేనేం కోటీశ్వరుని కాదు. సిఐ గారు దయచేసి అర్థం చేసుకోవాలి మీరు. పేద మహిళ అంటే నేను రోడ్డు మీదకి వస్తా, ఆమె మీద మీరు కేసు పెట్టకోకుండా ఉండి ఆమె మీద శిక్షించుకోకుండా ఇంకొక నిర్దోషులు శిక్షల్ని నేరాలు చేసే వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నట్టు కిందికి పోతుంది ఇది. ఈ విషయాన్ని ఆమె పేద మహిళని చూస్తే రేపు పొద్దున ఆమె వచ్చి నన్ను పొడిస్తే రేపు పొద్దున ఇంట్లోకి వచ్చి ఇల్లు అర్ధరాత్రి పూట వచ్చి ఇల్లు తగలబెట్టేస్తే నేనేం కావాలి, నేను రోడ్డు మీద పడడం తప్ప నాకు అది వేరే మార్గం లేదు. సిఐ గారు దయచేసి అర్థం చేసుకోవాలి మీరు ఈ విషయాలని. పేద మహిళ అని అనేసి నేరస్తుల్ని రక్షించడము ఇది మంచి కాదనుకుంటా నేను మా రిక్వెస్ట్ చేస్తున్నాను సిఐ గారు, టౌన్ డోర్నకల్ సిఐ గారు ఉపేందర్ గౌడ్ గారిని, దయచేసి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోండి. నేను ఒకవేళ నా ఇల్లు తగలబడి ఉంటే నేను రోడ్డు మీద పడడం తప్ప వేరే మార్గం ఏం లేదు.
ఈమెను మాట్లాడడానికి ఒక పెద్ద మనిషి వచ్చింది. ఒక పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి అంటది దాని ఇంట్లో దాన్ని కుప్పలు పెట్టుకుంది, అది అంటుకుంటూ వచ్చింది, ఇది ఏంది, ఏ నీ గుద్దెన్ని వస్తుంది అని అంటుంది. నాకు 7 లక్షల రూపాయల విలువ గల సుమారు 5 నుంచి 6 లక్షలు 7 లక్షల విలువ గల టేకు దూలాలు, ఇంటి దూలాలు, ఇల్లు మొత్తం కూలిపోతే ఆ దూలాలు పక్కకేసుకున్న ఈ దూలాలు మొత్తం బుగ్గి అయిపోయినాయి. ఒక ఇంట్లో ఒక చెట్టు, పెద్ద చెట్టు ఉంటే దాన్ని కోసి పెట్టుకున్న అది కూడా కాలిపోయినాయి, మొత్తం కాలిపోయినాయి. టేకు చెట్లు ఇప్పుడు ఇంట్లో టేకు చెట్లు ఉన్నాయి, అయ్యా టేకాకు రాలి ఉన్నది, అవి అంటుకుని ఉంటే ఆ కిరాయి ఉండే ఇల్లే కాలేటిది. ఆ ఇల్లు కాలిది, నా ఇల్లు కాలినా సుమారు ఈ ఏరియాలో 10-15 ఇండ్లు ఎండాకాలము మంచి ఎండ కొడుతుంది, ఆ టైంలో అంటుకున్నట్టయితే 10-15 ఇండ్లు పూర్తిగా దగ్ధమయ్యేటి. సిఐ గారు మరి ఊరు తగలబెట్టాలనుకుంటున్నారో మరి లేకుంటే ఆమెను కాపాడి ఏం చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. దయచేసి ఈ విషయాన్ని సిఐ గారు సీరియస్ తీసుకొని దీన్ని యాక్షన్ నాకు న్యాయం జరగాలి, చట్టపరమైన దోషుల్ని శిక్షించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ పెద్ద మనిషి అంటది దాంతో నువ్వు గెలుక్కుంటున్నావు, రేపు పొద్దున వాళ్ళ అన్నకి చేతబడి వస్తుంది, చేతబడి చేస్తే నువ్వు ఎవరికి చెప్పుకుంటావని మాట్లాడుతుంది. ఆమె బెదిరిస్తుందా లేకోకుంటే ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు.